Sagar తీరంలో ఘనంగా విశాఖ ఉత్సవాలు సాగుతున్నాయి. విశాఖపట్నం ఆర్కే బీచ్ నుండి భీమిలి బీచ్ వరకు అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. విశాఖ ఉత్సవాల్లో భాగంగా ఆర్కే బీచ్లో సెల్ఫీ పాయింట్లు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. ఉదయం నుండి సాయంత్రం వరకు సెల్ఫీ పాయింట్ల వద్ద నగరవాసులు, పర్యాటకులు వచ్చి సరదాగా ఫోటోలు దిగుతూ గడుపుతున్నారు. ఈ విశాఖ ఉత్సవాల్లో సెల్ఫీ పాయింట్లు చాలా బాగున్నాయంటూ పర్యాటకులు అంటున్నారు. రోజంతా ఫోటోలు దిగుతూ సందడిగా గడుపుతున్నారు.
పేరు శైలజ. మేము ఇప్పుడే బీచ్కి వచ్చాము. ఈ ఫోటో వ్యూ పాయింట్స్ అంతా చాలా అట్రాక్టింగ్గా ఉన్నాయి. చాలా మంది అయితే ఈ వ్యూస్ కోసం కానీ, ఈ ఫొటోస్ కోసం కానీ, Vizag Utsav అయితే మాత్రం చాలా బాగుంది.
చెప్పు.
ఇంకా నైట్కి అయితే ఇంకా సూపర్గా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వస్తారు, లైవ్ కాన్సర్ట్స్ అవుతాయి. ఇంకా ఇలా ఎప్పుడూ జరగలేదు. అందరూ యంగ్స్టర్స్ కానీ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాం.
మేరీ జాహ్నవి.
ఎక్కడికి వచ్చావు ఇప్పుడు?
బీచ్.
సెల్ఫీ ఫోటోలు తీసుకుంటున్నావా? ఎలా ఉంది?
సెల్ఫీ పాయింట్లన్నీ ఎలా ఉన్నాయి బీచ్లో చెప్పు.
బాగున్నాయి.